Hi friends, welcome back to RK Creations. ఈ రోజు అయితే మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కాయిన్ ఏంటి, దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, దీని ప్రైస్ ఏంటి అనేది అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి, అదేవిధంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ 5 rupees coin వచ్చేసి ఆచార్య Chanakya coin అన్నమాట. ఆచార్య చాణక్యుడు అయితే క్రీస్తు పూర్వం 376 283 మధ్యలో అయితే ఈయన యొక్క కాలం జరిగిందన్నమాట. డీటెయిల్స్ అయితే తెలుసుకునే ముందు అయితే మనం ఆచార్య చాణక్యుడి గురించి అయితే ఇంట్రడక్షన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆచార్య చాణక్యుడు అయితే ఇతని యొక్క పేరు అయితే vishnuguptha అని పిలుస్తారు, అదేవిధంగా కౌటిల్యుడు అని కూడా పిలుస్తారు అన్నమాట. మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి chandraguptha mouryaకి ఈయన ఒక ప్రధాన సలహాదారుడు అన్నమాట. అంటే ప్రధానమంత్రిగా పనిచేశాడు ఆయన యొక్క సామ్రాజ్యంలో. అదేవిధంగా ఆర్థిక శాస్త్రం, అర్థశాస్త్రం యొక్క ప్రసిద్ధ గ్రంథాన్ని కూడా రచించాడు. రాజకీయాలు, ఆర్థిక శాస్త్రం మరియు రాజ్య నిర్వహణపై ఆయన చాలా పట్టు అయితే సాధించాడన్నమాట. చాణక్యుడి అసలు పేరు అయితే vishnugupthaగా మనం చెప్పుకుంటాము. చాణక్యుడు తక్షశిల విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రం మరియు రాజకీయ శాస్త్రం వంటి సబ్జెక్టులకైతే ప్రొఫెసర్ గా పనిచేశాడన్నమాట. చాణక్యుడు రచించిన అర్థశాస్త్రం ఒక రాజకీయ మరియు ఆర్థిక శాస్త్ర గ్రంథం. ఇది రాజ్య నిర్వహణ, ఆర్థిక విధానాన్ని అయితే తెలియజేస్తుందన్నమాట. చాణక్యుడు తన రాజకీయ వ్యూహాల ద్వారా రాజనీతిజ్ఞతకైతే ప్రసిద్ధి చెందాడనమాట. చాణక్యుడి పేరు మీద అయితే ఒక తెలుగు సినిమా కూడా ఉంది. చాణక్య చంద్రగుప్త అనే సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు అయితే నటించడం జరిగిందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే చాణక్యుడి గురించినటువంటి ఇంట్రడక్షన్ ఫ్రెండ్స్. ఈ కాయిన్ అయితే 5 rupees coin చూడొచ్చు. 2010లో రిలీజ్ చేశారు ఈ కాయిన్. అదేవిధంగా ఈ కాయిన్ యొక్క ప్రైస్ వచ్చేసి, దీని ప్రైస్ అయితే డాలర్స్ లో ఉంది ఫ్రెండ్స్. 9 US dollars గా దీని యొక్క ప్రైస్ అయితే ఉంది. 9 US dollars అంటే మినిమం 700 రూపాయల చిల్లర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే మాత్రం ఆన్లైన్ వెబ్సైట్లో క్లిక్ ఇండియా మరియు కాయిన్స్ బజార్ లాంటి వెబ్సైట్లలో, అదేవిధంగా కాయిన్స్కు సంబంధించిన ఎగ్జిబిషన్స్ కూడా పాత నాణాలు మీ దగ్గర ఉంటే అలాంటి ఎగ్జిబిషన్స్లో పెట్టి అయితే మీరు మీ యొక్క నాణ్యాలను అయితే సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఈ వీడియో. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.